మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఏకోనే ఈ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చున్నాము. దేవుడు మీ వద్దకు వచ్చున్నాడు కనుక రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియజేసుకుంటూ, ఈరోజు దేవుడు ఏ మాటల చేతైతే మన హృదయాలు వెలిగించాలనుకున్నాడో ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే దేవుని పిల్లరా, ఆది కాండం 18వ అధ్యాయం 14 వచనంలో రాయబడిన మాట ఏంటంటే, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని రాయబడింది దేవుని పిల్లరా. అంటే జీవము కలిగిన దేవునికి భూమి మీద అసాధ్యమైనది ఏదీ లేదంట దేవుని పిల్లలు. ఎందుకంటే మనము ఆయన చేతి పనివారమై ఉన్నాం. ఆయన చేతుల చేత మనల్ని నిర్మించాడు. మన తల్లిదండ్రులేంది, పూర్వీకులేంది, సృష్టి మొత్తం ఆయన చేతులతో నిర్మించి మనకిచ్చాడు కనుక మన ఆవశ్యకాల, మనం బ్రతుకాల, మనం ఏం పనులు చేస్తామని అనేది కూడా అవన్నీ కూడా దేవుని యొక్క ఆధీనంలో ఉన్నాయి కనుక మన జీవితంలో అసాధ్యమైనది, అసలు దేవునికి అసాధ్యమైనది మన ఎడల చేయడానికంటూ ఏమీ కూడా లేదు. కనుక దేవుని పిల్లరా, ఎంతమంది అయితే మన భారతదేశంలో దేవుని మీద తిరగబడి అవమానంగా మాట్లాడుతూ ఆయన ఉగ్రతకు ఎంతమంది అయితే గురైపోతున్నారో వాళ్ళందరూ కూడా ఆయన వైపు తిరిగి ఆయనకు అసాధ్యమైనది ఏది లేదని చెప్పి దేవుని పిల్లరా వాళ్ళందరూ హృదయాలు మారునట్లు, ఆయన వలన ఆశీర్వాదం పొందినట్లు మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, కృపతో మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకో. మా దేశంలో ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోనైనా. ఎంతమంది అయితే నిన్ను వ్యతిరేకిస్తూ నీ పిల్లలను బాధ పెడుతూనైనా ఏడిపిస్తున్నారో ప్రతి బిడ్డ మీదకి మీ దయా, మీ కనికరం, మీ ఆకర్షణ రాడి నాయనా. నీకు అసాధ్యమైనది ఏది లేదు తండ్రి. వాళ్ళందరినీ నీ భక్తులుగా మార్చే తండ్రి. అయ్యా, వాళ్ళందరినీ నిన్ను ఆరాధించేవారిగా మార్చిన తండ్రి, మా దేశంలో శాంతి సమాధానాలు మీరు అనుగ్రహించి సహాయం చేయమని అడుగుతున్నాయినా. ఈ మాటలు ఎంతమంది అయితే వింటున్నారో వారి కుటుంబాల మంచి ఆరోగ్యం దయచేయమని, ఆ బిడ్డలు ఉద్యోగాల్లో, రాకపోకలు, వ్యాపారాల్లో తోడుగుండి బయటికి వెళ్ళిన బిడ్డలు క్షేమంగా గృహాన్ని చేర్చి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.